2025వ సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 8వ రాశి vruschika rashi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, vruschika rashi వారి జాతకం, ప్రయత్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, సంసారం, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, వ్యాపారంది, సంతానంది, సంసారంది, కుటుంబ బలంది, ఆరోగ్య బలంది, రాజకీయ రంగంది, కళారంగంది, మునారంగంది, యోగరంగంది, తలించిన కార్యంది, విదేశాన యోగ బలంది, లక్ష్మీ కళ యోగ బలంది, ధనకళ యోగ బలంది, సరస్వతి కళ యోగ బలంది చూడు. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో vruschika rashi వారికి లక్ష్మీనరసింహ స్వామి వచ్చిండండి వారి పేరు మీద. vruschika rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం 8, ఖర్చు 11 ఉన్నదండి. 3 రూపాయలు నష్టం ఉన్నది వారి జాతక బలానికి. సాయం చేసేది 7, ఇబ్బందులు పెట్టేవారు 3 ఉంటారండి వారి జాతక బలానికి. అనురాధ నక్షత్రం వారికి అనుకూలంగా ఉన్నదండి. జ్యేష్ఠ నక్షత్రం వారికి ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉన్నది. ముఖ్యంగా నమ్మిన వారైతే వీరికి సహకారం చేస్తారండి. ఎక్కడ పోయిన వీరికి గౌరవం లభించే అవకాశం ఉంది. వీరి జాతకానికి నవగ్రహాల్లో మాత్రం చాలా వరకు మాత్రం గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. ముఖ్యంగా మాత్రం చాలామంది వీరికి విద్య విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, చేసే వృత్తి విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, శుభకార్య విషయంలో కావచ్చు, ఇబ్బందులు పెట్టాలి, అణగదొక్కాలని ఆలోచన చేస్తారండి. అయినా సరే వీరు మాత్రం ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ వలన మాత్రం మంచి జరిగే అవకాశం ఉంది వీరికి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే సోదరి సోదరులతో సహకారం అయ్యే అవకాశం ఉంది. కళాత్ర రంగం వారి, కళాత్ర తరపు నుంచి అంటే భార్య తరపు వారి నుంచి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం మాతృ పితృవర్గం వారితో కూడా సహకారం అయ్యే అవకాశం ఉంది. రక్త సంబంధికులతో విరోధాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు ఉన్నవారు, కోర్టు కేసులు ఉన్నవారు, భూమి తగాదాలు ఉన్నవారు, అలాగే మాత్రం పొలం తగాదాలు ఉన్నవారు తప్పకుండా తొలగిపోయే అవకాశం ఉంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే పంచమ స్థానంలో మాత్రం శని నడుస్తుంది కాబట్టి కొంచెం వరకు మాత్రం ఇబ్బందులు వస్తాయి, మంచి కూడా అయ్యే అవకాశం ఉంది. గురుబలం అధికంగా ఉన్నదండి. ఉద్యోగస్తులకు మాత్రం తిరుగు ఉండదు. ముఖ్యంగా చాలా కాలం నుంచి ఇబ్బందులు పడుతున్నవారు, ట్రాన్స్ఫర్ కోరుకునేవారు, వేరే ప్రాంతంలో వెళ్ళాలనుకునేవారు తప్పకుండా వారు మనసులో ఉన్న కోరిక నెరవేరే అవకాశం ఉంది. అలాగే కొలీగ్స్తో విరోధాలు ఉన్నవారు, చేసే ప్రాంతంలో విరోధాలు ఉన్నవారు, బాసులతో విరోధాలు ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక వివాహ విషయం, శుభకార్య విషయంలో నిత్య కళ్యాణం, పచ్చస్వర్ణం జరిగే అవకాశం ఉందండి వీరికి. గృహ నిర్మాణం కావచ్చు, గృహం కట్టడం కావచ్చు, కొనడం కావచ్చు, అమ్మడం కావచ్చు, రిపేర్ చేయటం కావచ్చు, భూమి తీసుకోవడం కావచ్చు, కొనడం కావచ్చు, అమ్మడం కావచ్చు, చాలా వరకు మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార విషయంలో మాత్రం కలిసి వస్తుందండి వీరి పేరు మీద. విశాఖ నక్షత్రం వారికి కూడా చాలా వరకు లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది వృశ్చిక రాశి విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి. అలాగే వీరి జాతక బలానికి ఏరే దేశం ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి ఇబ్బందులు తప్పవండి. ఖచ్చితంగా మాత్రం ఆ లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయటం, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారికి రాజకీయ నాయకులకైతే తిరుగు ఉండదండి. వీరి జాతక బలానికి ఎక్కడ పోయినా మాత్రం ఆదరణ లభిస్తుంది. అవమానం చేయాలనుకునేవారు అడగడుగున ఉంటారు, కానీ అయినా సరే వీరికి మంచి జరిగే అవకాశం ఉంటుంది, కానీ చెడు జరగదండి. అదృష్టవంతులను ఎవరు కాపాడలేరండి. దరిద్రవంతుల్ని ఎవరు కూడా మాత్రం అదృష్టవంతులు ఎవరు ఏం చేయలేరండి. దరిద్రవంతుల్ని మాత్రం ఎవరు కాపాడలేరండి. వీరికి అదృష్టం ఉన్నది. ఎంతమంది ఇబ్బందులు పెట్టే ఏం కాదండి వీరి ఈ రాశి వారికి. కానీ ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో సంతాన విషయంలో కొన్ని ఇబ్బందులు తప్పవండి. కానీ సంతానం కలగని వారు, సంతానంలో ఇబ్బందులు ఉన్నవారు, సంతాన అరిష్టం ఉన్నవారు, బాలరిష్ట దోషం ఉన్నవారు, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, ఆ సంతాన అరిష్ట దోషాలు తొలగిపోవాలంటే లక్ష్మీనరసింహ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. సుదర్శన హోమం కావచ్చు. అలాగే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ఆ లక్ష్మీనరసింహ స్వామి కాడ మాత్రం క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆంజనేయ స్వామిని ఆకు పూజ చేయించడం చాలా వరకు మంచిదండి. తమలపాకులతో పూజ చేయించడం, అలాగే సన్నజాజి పూలు, మల్లెపూలతో పూజ చేయించడం చాలా వరకు మంచిది. సింధూరంతో పూజ చేయించడం, బాలలు కావచ్చు బాలికలు కావచ్చు ఎవరితోనైనా పూజ చేయించడం చాలా వరకు మంచిది. ఇక వృద్ధుల విషయంలో చూడాలంటే మాత్రం ఆరోగ్యంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. నరఘోష అధికంగా ఉన్నదండి. నరఘోషకు తొలగించుకోవాలంటే ఒక్క లక్ష్మీ నరసింహస్వామి తప్పించి ఏరే అవతారం లేదండి. ఆ విష్ణుమూర్తి అవతారంలో లక్ష్మీ నరసింహస్వామి అవతారం నరఘోష తొలగిపోయే అవకాశం ఉంటుందండి. దయ్యమున్న, భూతమున్న, ప్రేతమున్న, అలాగే మాత్రం చేతబడి ఉన్న, బాణమతి ఉన్న, లేకుంటే దుష్టగ్రహాలు ఉన్న, వాస్తు దోషమున్న, ఆరోగ్య దోషాలున్న, కుటుంబ దోషమున్న, శత్రుదోషమున్న, అలాగే వాహన దోషమున్న, అలాగే ఎలాంటి రకమైన చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పొందటం మంచిది ఈ రాశివారు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం మంచిదండి. వ్యాపార విషయంలో చూడాలంటే మాత్రం భూమి వ్యాపారం కలిసి వస్తుందండి. అలాగే మాత్రం ఆహార ధాన్యాల వ్యాపారం కలిసి వస్తుంది. ప్లాస్టిక్ సంబంధించిన వ్యాపారం కలిసి వస్తుంది. ఇనుము వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం హోటల్ ఫీల్డ్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం డీజిల్ వ్యాపారం కావచ్చు, గ్యాస్ వ్యాపారం కావచ్చు, లిక్కర్ వ్యాపారం కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం కూరగాయల వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పండ్ల వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరికి మాత్రం వడ్డీ వ్యాపారం మాత్రం కలిసి రాదు. చాలా జాగ్రత్త పాటించాలండి. డబ్బులు ఇచ్చే కాడ తీసుకునే కాడ ఒకటికి 4 సార్లు ఆలోచించి ఇవ్వడం మంచిది. తీసుకోవడం కూడా చాలా చాలా ఆపద మీద ఉంటేనే తీసుకోవాలండి. కానీ లేనిపోని ఆపదకు ఆడంబరానికి మాత్రం తీసుకోవద్దు. వీరి జాతక బలానికి పార్ట్నర్షిప్ ఉన్నవారు మాత్రం చాలా జాగ్రత్త పాటించాలండి. అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉన్నది. కర్కట రాశి వారితో విరోధాలు వచ్చే అవకాశం ఉంది వృశ్చిక రాశి వారికి. అలాగే సోదరులతో సోదరులతో ఏమైనా వివాదాలు, ఆస్తి తగాదాలు, చిక్కులు చికాకులు ఉన్నవారు ఈ నెలవారు మాత్రం రాజీ చేసుకోవడం చాలా వరకు శ్రేయస్కరం వారికి. కొన్ని 10 సంవత్సరాల నుంచి ఉన్న విరోధాలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి.
ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ అదృష్టమైన దిక్కు మాత్రం దక్షిణ దిక్కు, పడమర దిక్కు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. ఎరుపు వస్త్రధారణ, నలుపు వస్త్రధారణ చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే నీలం ధరించటం, ఉంగరం లేదా మాత్రం పగడం ధరించడం చాలా వరకు మంచిది. స్త్రీలు పగడం, వివాహమైన వారు వారి మంగళసూత్రంలో ధరించడం పగడం మాల చాలా వరకు మంచిదండి. పగడం ధరించడం లేదా వివాహం కాని స్త్రీలు మాత్రం వారి ఉంగరంలో ధరించడం, అంగుళికంలో ధరించడం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా వీరి జాతక బలానికి కుజాహోరాల్లో మంగళవారం రోజు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, అలాగే అమ్మవారిని పూజ చేయటం, శక్తిగల అమ్మవార్లు రేణుక ఎల్లమ్మ కావచ్చు, ఏదైనా కావచ్చు, పూజ చేయడం చాలా వరకు మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఈ శ్రావణ మాస ఘడియ చాలా వరకు మంచిగా ఉంటుందండి. ముఖ్యంగా పౌర్ణమి ఘడియలో మాత్రం సత్యనారాయణ స్వామిని పూజ చేయటం, అలాగే పంచమి ఘడియలో మాత్రం వీరి జాతకానికి అమ్మవారిని పూజ చేయటం, అలాగే వీరి జ్యోతిష బలానికి చూడాలంటే మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. కానీ మాత్రం గోమాతను పూజ చేయటం, అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఎవరి శక్తి కొలదు వారు దానం చేయటం చాలా వరకు మంచిదండి. శ్రావణ మాసంలో ఆగస్టు నెల ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.